కింగ్ నాగార్జున, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కలయికలో రూపొందిన కల్ట్ క్లాసిక్ చిత్రం శివ మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించిన ఈ సినిమా నవంబర్ పద్నాలుగున ఫోర్ కే డాల్బీ అట్మాస్ వర్షన్ లో థియేటర్ లో తిరిగి విడుదల అవుతోంది. తెలుగు సినిమా చరిత్రలో మైలురాయిగా నిలిచిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలై భారీ విజయాన్ని సాధించింది. శివ విడుదల తరువాత తెలుగు సినిమాకు కొత్త దిశను చూపిందని సినీ వర్గాలు ఎప్పటికప్పుడు చెబుతూ ఉంటాయి. నిన్న హైదరాబాద్ లో ఈ సినిమాకు సంబంధించిన రీ రిలీజ్ ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ, ముప్పై ఆరు సంవత్సరాల క్రితం రామ్ గోపాల్ వర్మ ఈ శివ సినిమాతో నన్ను స్టార్ గా మార్చారు. నేను ఇటీవల మళ్ళీ సినిమా చూసా. ఇప్పటికీ అదే ఉత్సాహం, అదే ప్రభావం అనిపించింది. వర్మ ఆరు నెలల పాటు కష్టపడి ప్రతి సౌండ్ ట్రాక్ ను ఒరిజినల్ మాదిరిగానే అద్భుతంగా డిజైన్ చేశాడు. డాల్బీ అట్మాస్ వెర్షన్ లో ఈ సినిమా మరింత గ్రాండ్ గా అనిపిస్తుంది అని అన్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మాట్లాడుతూ, ముప్పై ఆరేళ్ల క్రితం తీసిన సినిమా ఇది. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే వేదికపై నిలబడి రీ రిలీజ్ ట్రైలర్ విడుదల చేస్తామని ఊహించలేదు. ఆ సమయంలో చేసిన శ్రమకు, ప్రేక్షకుల మద్దతుకు ఎప్పటికీ కృతజ్ఞుణ్ణి అని తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన శివ సినిమా తెలుగు సినీ పరిశ్రమలో విప్లవాత్మక మార్పు తీసుకువచ్చిన చిత్రం. ఇప్పుడు ఫోర్ కే డాల్బీ అట్మాస్ వర్షన్ లో మళ్లీ తెరపై కనిపించబోతుండటంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.